Hi hello welcome to my channel. ఈరోజు అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. ఇది మార్నింగ్ భోగి మంట వేశారు మా దగ్గరలో. మేము వెళ్ళలేదని దూరం నుండి వీడియో తీసాము. ఈ ఇయర్ బాగా జరుపుకోవాలని తర్వాత దీపం పెట్టాను. మా పిల్లలకు ఈరోజు భోగి పండ్లు పోద్దామని అన్నీ రెడీ చేసుకున్నాము. ఇది నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి. సింపుల్గా వేసుకున్నాము. ఊర్లో లేము కదా, విజయవాడలో ఉన్నాం కాబట్టి సింపుల్గా పైన మా ముందు వేసుకున్నాము ఇలా. మీరు ఎలా వేసారో కామెంట్ చేయండి. ఇక్కడ భోగి పండ్ల కోసమని మా పాప అన్ని పువ్వులు, రేగి పండ్లు, కాయిన్స్ అన్నీ వేస్తుంది అందులో. మార్నింగ్ లెక్క పెట్టుకుని వేస్తుంది. ఇక్కడ పువ్వులు చేయించుతుంది ఇందులో. ఇప్పుడు షార్ట్ భోగి పండ్లు ఫస్ట్ మంగళారతి ముట్టించుకొని ఇలా వాళ్ళ కుంకుమ పెట్టి భోగి పండ్లకు ఏమేమి కావాలంటే ఫస్ట్ చాక్లెట్లు, రేగి పండ్లు, పువ్వులు, కాయిన్స్, అక్షంతలు ఐదు తీర్లు వేసుకున్న. ఇలా ఫైవ్ టైమ్స్ ఇలా తింపేసుకొని ఇలా పోసేసుకోవాలి. ఒక ఐదుగురం పోయాలి, కానీ ఐదుగురం పోసాము. నేను, మా హస్బెండ్, మా పక్కింటి వాళ్ళు కూడా పోసారు. ఇలా అబ్బాయికి కూడా ఇలా తింపి దిష్టి అనేది పోతుంది కాబట్టి నేను ఈ ఇయర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది నేను పోయబట్టి. తర్వాత అక్షంతలు వేసుకోవాలి. ఆ కాయిన్స్ కానీ ఆ చాక్లెట్స్ కానీ రేగి పండ్లు కానీ తినకూడదు పిల్లలు. ఎవరు తొక్కని చోట పోసేసుకోవాలి. క్లాత్తోనే ఊడ్చేసుకొని, చీపురుతో కాకుండా క్లాత్తోనే ఊడ్చేసుకొని ఒక కవర్లో పడే కవర్లో వేసుకొని ఎవరు చెట్టు మొదట ఏదైనా చెట్టు మొదట వేసుకోవాలి. ఇప్పుడు మా ఆయన వస్తుంది. ఇలా పోసుకున్న తర్వాత ఒక ఫోటో ఇలా. అలాగే మార్నింగ్ నేను సేమియా చేశాను, అది కూడా ఒక ఫోటో పెట్టాను. ఇప్పుడు మా కింద ఆమె, మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాం, ఫస్ట్ ఫ్లోర్లో మానస్ అన్నట్టు ఆమె ఫ్రెండ్, ఆమె పోసింది. వాళ్ళ పాపకు కూడా పోయాలని ఫస్ట్ మా పిల్లలకు పోసిన తర్వాత వాళ్ళ పిల్లలకు పోద్దామని, వాళ్ళ పాపకు పోద్దామని అన్నాక వచ్చేసి ఇలా పోసేసింది.
ఈమె పక్క పొంటి ముందు అపార్ట్మెంట్లు ఉండే ఆమె ఆమె కూడా ఇలా పోసేసింది, ఇద్దరికి పోసింది. ఇంకో ఆమె పోసింది, తీయలేదు ఆ వీడియో. ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసినాం అన్నట్టు ఇలా చేసుకున్నాం మేము. మీరు ఎలా చేశారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్. అక్షంతలు వేసింది. ఇది లాస్ట్లో అందరం కూర్చుండి వీడియో తీసుకున్నాము. ఇలా నేను లేను, ఇలా పిల్లలను తీసే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.